గ్రామస్తులకు 9వ వర్షవాస్ శుభాకాంక్షలు. తథాగత గౌతమ బుద్ధుడు, అదేవిధంగా పరమ పూజ్య డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, आरक्षण के जनक छत्रपति शाहू महाराज, आम्ही तसंच संत नारायण गुरु, आम्ही तसंच पेरियार रामस्वामी, महात्मा ज्योतिराव फुले, माता रमाबाई अंबेडकर, माता सावित्रीबाई फुले, मान्यवर श्री कांशीराम और कई संतों और क्रांतिकारियों को फिर एक बार धन्यवाद और शतकोटि नमन करते हुए, आज आपने बहुत प्यार और मोहब्बत से आप यहाँ मुझे बुलाए, आप सभी लोगों को मैं फिर एक बार धन्यवाद करता हूँ। मित्रों, मुझे मराठी संग करने में बहुत रुचि है, लेकिन मराठी नहीं आती ठीक से। तो मराठी संग करने के आशा है, लेकिन एक दिन मराठी सीखूंगा जरूर। సో మిత్రులారా, ఒక్క 2 నిమిషాలు. చాలా ఆనందంగా ఉంది. నేను నా మిత్రుడు రామ్ ప్రసాద్ అని లుంబిని నగర్, బెజ్జూర్ మండలం, అదేవిధంగా బోదంపల్లిలో రామ్టెక్కి నవీన్ వాళ్ళు ఎప్పుడు కూడా మాకు వర్షవాస్ కార్యక్రమం ఉంది, పోవాలి పోవాలి అంటుండ్రు. సో నాకు ఎప్పుడు ఒక కుతూహలం ఉండే, వర్షవాస్లో మీరు ఏం చేస్తారు? ఈరోజు సార్ మీ పేరేం పేరు? తుకారాం గారు చాలా చక్కగా మరాఠీ భాషలో ఆయన చెప్పేది మరాఠీ समझ लेता हूँ मैं, लेकिन भाषण सांगना बहुत मुश्किल है। तो వాళ్ళని ఇద్దరిని అడిగినా, సార్ వర్షవాస్లో ఏం చేస్తారు మీరు, వర్షవాస్లో ఏం నడుస్తుంది, ఏం నేర్చుకుంటారు అనేది నాకు చాలా కుతూహలం ఉండే. నమో బుద్ధాయ, జై భీమ్. మరి నా మిత్రుని ఇద్దరిని కూడా నేను ప్రతిసారి కూడా అడిగేవాడిని, వర్షవాస్ కార్యక్రమంలో ఏం చేస్తారు, ఏం నేర్చుకుంటారు అన్న విషయం నాకు కూడా చాలా కుతూహలం ఉండేది. కానీ ఈరోజు మరి తుకారాం గారు చాలా చక్కగా మరాఠీ భాషలో వర్షవాస్ కార్యక్రమం అంటే ఏంటి, రోజు 3 నెలల పాటు ఏం చేస్తారు ఇక్కడికి వచ్చి అనేది చెప్పడం జరిగింది. చాలా చాలా ఆనందంగా ఉంది. మిత్రులారా, మీ దాంట్లో ఎంతమంది బుద్ధ అండ్ his దమ్మ అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక పుస్తకం రాసింది, మీరు ఎంతమంది చదివినో లేదో నాకు తెలియదు, కానీ నా దగ్గర ఎప్పుడు ఉంటుంది ఆ బుక్. ఓకే, రోజుకు ఒక పేజ్ చదువుతాను. తథాగత గౌతమ బుద్ధుడు 2500 సంవత్సరాల క్రితమే, మనం ఎవరం కూడా జన్మించినప్పుడే ఈ ప్రపంచంలో ఉండే అన్ని బాధలకు కారణం ఏంది అని తన రాజ్యాన్ని వదిలి, భార్యను పిల్లలను రాజ్యాన్ని అంతా వదిలి, ఆ సింహాసనం వదిలేసి మరి ప్రజల లోపలికి అడవుల లోపలికి పోయి విపరీతంగా మరి ధ్యానం చేసి ఆ ధ్యానం ద్వారా జ్ఞానం కనుక్కొని ఆ జ్ఞానం అంతా కూడా మనకు ఇవ్వడం జరిగింది. కరెక్ట్? ఆ జ్ఞానం మనకు ఇవ్వడం జరిగింది. ఇందులో 3 ముఖ్య సూత్రాలు మీరు చెప్తుంటే నాకు అర్థమైంది. బుద్ధం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అని చెప్పేసి తథాగత గౌతమ బుద్ధుడి ద్వారా మనం ఈ సమాజం నేర్చుకున్నది. అయితే పంచశీలలో అన్నిటికన్నా ముఖ్యమైనది, బుద్ధిజంలో ప్రధానమైనది ప్రేమ, కరుణ, జాలి, జ్ఞానం. శీలం లేనివాడు మనిషి కాలేడు. మన బుద్ధి మంచిగా ఉండాలి. మన కార్యక్రమాలను, కీటకాలను, జంతువులను, పశు పక్షాదులందరినీ కూడా ప్రేమించాలని తథాగత గౌతమ బుద్ధుడు ఈ సమాజానికి నేర్పించారు. అదేవిధంగా మనం అందరం కూడా జ్ఞానవంతులం కావాలి అని చెప్పి గౌతమ బుద్ధుడు తన శిష్యుల ద్వారా చెప్పడం జరిగింది. నాకు నిజంగా చాలా నచ్చినాయండి ఇవి. సో అయితే ఇందులో ప్రధానమైనది ఏంటి అంటే ప్రేమ. మనం ద్వేషము, వాడిని కోపం చేయడం, వీడిని కోపం చేయడం, వాడిని తిట్టడం, వీడిని తిట్టడం, అవన్నీ కొట్లాడడం, ఇవన్నీ కూడా వద్దంటాడు గౌతమ బుద్ధుడు. వాళ్ళ రాజ్యంలో యుద్ధాలు జరుగుతుంటే యుద్ధం జరగొద్దు అని చెప్పేసి ఆ రోజు యుద్ధం ఆపిన ఒక గొప్ప మహనీయుడు తథాగత గౌతమ బుద్ధుడు. మరి అలాంటి ఒక గొప్ప వ్యక్తి, అలాంటి గొప్ప దేవుడు, భగవానుడు మరి ఈరోజు మన మానవాళికి ఒక గొప్ప ఆలోచన విధాన్ని ఇచ్చారు. అదేవిధంగా అవసరం మరి పరమ పూజ్య డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనందరికి కూడా ఒక గొప్ప ఆలోచన విధానాన్ని ఇచ్చిండు. తర్వాత రాజ్యాంగం, మొదట కులము, దాన్ని ఎందుకు నిర్మూలించాలి అనేది 1932వ సంవత్సరంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక బుక్ రాసిచ్చారు. అదేవిధంగా 1950లో ఈ భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని ఇచ్చాడు.
కరెక్ట్. ఆ రాజ్యాంగంలో మొదటి పేజీలో ఏముంటుంది? మీరు జాగ్రత్తగా వినాలి. రాజ్యాంగంలో మొదటి పేజీలో ఏముంటుంది? స్వేచ్ఛ, సమన్యాయం, సమానత్వం, సౌభ్రాతృత్వం, justice, liberty, equality and fraternity అనే నాలుగు గొప్ప విలువలను ఈ సమాజానికి ఇచ్చారు విశ్వజ్ఞాని పరమ పూజ్య డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారిని మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఇన్స్పైర్ చేశారు. అదేవిధంగా తథాగత గౌతమ బుద్ధుడి గారి ఆలోచన విధానాలు, ఆలోచనలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఎంతో ఉత్తేజపరిచినాయి. ఈరోజు మనందరి ముందర ఉండే రెస్పాన్సిబిలిటీ, మన బాధ్యత ఏంటయ్యా అంటే, మనం తథాగత గౌతమ బుద్ధుడు చెప్పినట్టుగా ప్రేమ, కరుణ, జాలితో పాటు జ్ఞానం కూడా సంపాదించుకోవాలి. జ్ఞానము లేకుండా మనం ఏమీ చేయలేము. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దగ్గర జ్ఞానం ఉంది కాబట్టి మనకు వారు రాజ్యాంగాన్ని ఇచ్చారు. కరెక్ట్? ఆ రాజ్యాంగంతో పాటు వారు ఎన్నో పుస్తకాలు రచించారు. అందులో బుద్ధ అండ్ his దమ్మాతో పాటు రెవల్యూషన్ అండ్ కౌంటర్ రెవల్యూషన్ అనే ఒక పుస్తకం కూడా రాశారు. కుల నిర్మూలన అనే పుస్తకం రాశారు. ఎన్నో పుస్తకాలు రాశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లండన్లో ఏ ఇంట్లో అయితే చదువుకున్నారో ఆ ఇంటికి నేను పోయాను. లండన్లో 1921వ సంవత్సరంలో బాబాసాహెబ్ గారు పుస్తకాల మధ్యన కూర్చొని ఎక్కడైతే రాసిందో లండన్కు నేను పోయి ఆ ఇల్లును చూశాను. అదేవిధంగా పూనా దగ్గర బాబాసాహెబ్ గారికి ఆరోగ్యం బాగలేనప్పుడు పూనా గుట్టల్లో ఒక ఇంట్లో ఉండి ఒక లైబ్రరీలో కూర్చొని ఏ విధంగా మన కోసం పుస్తకాలు రాశారు అది చూశాను. అయితే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం కోరుకున్నారు మన దగ్గర నుంచి? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, తథాగత గౌతమ బుద్ధుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనం అందరం కూడా జ్ఞానం వైపు నడవాలని కోరుకున్నారు. అర్థమైందా? జ్ఞానము అంటే నిరంతర ధ్యానము, నిరంతరంగా అధ్యయనం చేయడం, అధ్యయనం చేసి నేర్చుకున్న విషయాలను వేరే వాళ్లకు చెప్పడం. సంఘం శరణం గచ్చామి. తథాగత గౌతమ బుద్ధుడు ఏమన్నాడు? నువ్వు ఒక్కడివే మంచోడైతే కాదు, ఈ తుకారాం ఒక్కడే మంచోడైతే కాదు, తుకారాం లాగా 10 మందిని మంచోళ్ళను తయారు చేయాలి అని చెప్పి ఆనాడు గౌతమ బుద్ధుడు చెప్పాడు. అందుకొరకు ఆయన శిష్యులను ఎంతో మందిని తయారు చేశారు. ఆ శిష్యులు ప్రపంచవ్యాప్తంగా పోయారు. ఇలా జపాన్లో బుద్ధిజం ఉన్నది, చైనాలో ఉన్నది, సౌత్ ఈస్ట్ ఏషియాలో ఉన్నది, థాయిలాండ్లో ఉన్నది, కంబోడియాలో ఉన్నది, అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ వరకు కూడా బుద్ధుల వారు, మరి అశోక చక్రవర్తి బుద్ధిజాన్ని ఎంతో గొప్పగా వ్యాపించారు. శ్రీలంకలో ప్రతి చోట కూడా ఉన్నది, వంజిరిలో కూడా ఉన్నది.
సో ఈ బుద్ధిజం ద్వారా మనకేంటయ్యా అంటే జ్ఞానం. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా మీరేమనుకోకండి దయచేసి. జ్ఞానం చాలా చాలా ఇంపార్టెంట్. ఈరోజు సంపద ఎవరి దగ్గర ఉంటుంది అంటే జ్ఞానం ఉన్న దగ్గరనే ఉంటుంది. ఈరోజు బాబాసాహెబ్ మనందరినీ కూడా పేదోళ్ళుగా బతకమని ఎప్పుడు చెప్పలేదు. మహాత్మా జ్యోతిరావు పూలే కూడా చెప్పలేదు. మహాత్మా జ్యోతిరావు పూలే ఏమన్నాడు? విద్య లేక వివేకం లేదు, వివేకం లేక జ్ఞానం లేదు, జ్ఞానం లేక అభివృద్ధి లేదు, అభివృద్ధి లేకనే శూద్రులు బానిసలయ్యారు అన్నాడు గులాంగిరి పుస్తకంలో. సో అదే విధంగా మరి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా జ్ఞానమే జ్ఞానమే పునాది అని చెప్పారు. సో అందుకొరకు మనం చేయాల్సిన పని ఏంటంటే నిత్యం అధ్యయనం. మన పిల్లలకు అధ్యయనం నేర్పించాలి. మన పిల్లలకు దురలవాట్లకు దూరంగా పెట్టాలి. చాలా చోట్ల ఇప్పుడు గంజాయి తాగుతున్నారు చాలా చోట్ల. అదేవిధంగా లిక్కర్ తాగుతున్నారు, 90 ml అంటారు, లిక్కర్ తాగి వచ్చేస్తున్నారు. సో చాలా చోట్ల అసలు రాజ్యాంగాన్ని ఎవరు ముట్టుకోవడం లేదు. మరి బాబాసాహెబ్ చేతిలో ఒక రాజ్యాంగం ఉంటుంది, ఆ రాజ్యాంగం చూపించి మీరు ఈ దిశలో నడవండి అని బాబాసాహెబ్ గారు అన్నారు. ఆ రాజ్యాంగ పీఠికలో మొదటి పేజ్ అయినా కనీసం మనం చదవాలి. ఈరోజు మనం పేదరికంలో ఉన్నాం. ఆ పేదరికం నుంచి బయటపడాలంటే జ్ఞానమే, జ్ఞానము, జ్ఞానం, అదే బుద్ధిజం చెప్తుంది. ఆ జ్ఞానాన్ని మనం సముపార్జాలంటే ప్రతిరోజు ఒక గంట సేపు అన్నా కూడా ఇంట్లో, బుద్ధ విహారంలోనే అవసరం లేదు, ఇంట్లో అయినా చదువుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు, విగ్రహాలకు నేను వ్యతిరేకం అన్నారు. నాకు విగ్రహాలు అవసరం లేదు, కానీ మీరు జ్ఞానవంతులు కండి అన్నారు. మీరు నా విగ్రహాన్ని పూజించాల్సిన అవసరం లేదు, కానీ నేను ఏ ఆలోచనలు అయితే మీకు ఇచ్చానో, ఏ జీవన విధానాన్ని అయితే మీకు ఇచ్చానో, నేను ఎవరి కోసమైతే పోరాడానో, ఏ జ్ఞానంతో నేను మీకోసం పోరాడానో ఆ జ్ఞానాన్ని మీరు కూడా తెచ్చుకొని నాలాగా మీరు కూడా బాగా చదువుకోండి, నాలాగా మీరు కూడా మానవ హక్కుల కోసం స్వేచ్ఛ, సమన్యాయం, సౌభ్రాతృత్వం, సమానత్వం ఈ విలువల కోసం పోరాడండి అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. నేను ఇంక చివరిగా నేను చాలా గ్రామాలు ఈ ప్రాంతంలో తిరుగుతూ ఉన్నాను. ఇంద్రవెల్లిలో చూసిన, వాంకిడిలో చూసిన, బెజ్జూరులో చూసిన, కౌటాలలో చూసిన, చాలా చోట్ల కూడా ఏ వర్గాల కోసమైతే బాబాసాహెబ్ అంబేద్కర్, ఏ వర్గాల కోసమైతే తథాగత గౌతమ బుద్ధుడు, ఏ వర్గాల కోసమైతే మరి మహాత్మా జ్యోతిరావు పూలే, ఛత్రపతి సాహు మహారాజ్, మాయి సావిత్రిబాయి పూలే, మాతా రమాబాయి అంబేద్కర్ వీళ్ళందరూ త్యాగం చేశారో ఆ వర్గాలు ఈ రోజు కూడా పేదరికంలోనే ఉన్నారు. కరెక్ట్ అవునా కదా నేను చెప్పేది? ఈ రోజు కూడా పేదరికంలోనే ఉన్నారు. వాళ్ళ ఇళ్ళల్లో కనీసం ఇల్లు కూడా సరిగా లేదు. కాగజ్ నగర్లో నేను చాలా ఇళ్ళకి వెళ్ళాను.
2 నిమిషాలు. నేను చెప్పేది ఏంటంటే, మనం ఈ పేదరికం నుంచి బయటపడాలంటే కేవలం జ్ఞానం ఒక్కటే మార్గం. ఈ జ్ఞానం తప్ప మన ముందర ఏది లేదు. జ్ఞాన ఖడ్గమే మనం తీయాలి పిల్లలకు. ఈ పిల్లలకు చదవడం నేర్పించాలి. ఈ సెల్ ఫోన్ల చుట్టూ మన పిల్లల్ని తిప్పితే ఈ సెల్ ఫోన్ల ద్వారా మన పిల్లలు చెడిపోవడం తప్ప ఇంకోటి ఉండదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బతుకున్నప్పుడు సెల్ ఫోన్లు లేవు, కానీ ఆయన గొప్పగా 1000 సంవత్సరాలు పనికొచ్చే రాజ్యాంగాన్ని మనకిచ్చారు. మరి మనం ఇవాళ మన పిల్లలు టెక్నాలజీ రూపంలో అక్కడిక్కడంతా కూడా సెల్ ఫోన్ల రూపంలో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ మనసంతా కూడా పాడైపోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి వర్షవాస సందర్భంగా నా రిక్వెస్ట్ మీ అందరికి కూడా ఏంటంటే, దయచేసి పిల్లలతోని రోజుకు 1 గంట అయినా చదివించండి. మొదటి పాయింట్. రెండవది, దాన్ని అక్షరం అంటాం. రెండవది ఆరోగ్యం. రోజుకు 1 గంట సేపు, గంట కాకపోయినా 10 నిమిషాలైనా గ్రౌండ్లో పోయి ఎక్సర్సైజ్ చేయాలి మన పిల్లలు. రెండు ఆరోగ్యం. మూడవది ఆర్థికం. డబ్బులు ఎట్లా సంపాదించాలో నేర్చుకోవాలి నిజాయితీగా. డబ్బులు ఎట్లా సంపాదించాలి, ఈ డబ్బు ఎక్కడున్నది, సంపద ఎక్కడున్నది, బంగారం ఎక్కడున్నది, వెండి ఎక్కడున్నది, భూమి ఎక్కడున్నది, ఉద్యోగాలు ఎట్లొస్తాయి, వ్యాపారం ఎట్లా చేయొచ్చు, ఇవన్నీ కూడా మనం రోజు పిల్లలతోని చర్చించాలి. ఈ మూడు చేసినప్పుడు నాలుగవది వచ్చేది ఆత్మగౌరవం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సెల్ఫ్ రెస్పెక్ట్ మూవ్మెంట్ అన్నారు చూసిండ్రా, ఆ ఆత్మగౌరవం అనేది మొన్న నేను చెప్పిన మొదటి మూడు ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది. సో నా రిక్వెస్ట్ మీ అందరికి కూడా, బంజరి వాసులకు అందరికి కూడా వర్షవాస సందర్భంగా మీ అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు చెప్తూ ప్రతిరోజు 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 బాబాసాహెబ్ గారి రచనలను, మహాత్మా జ్యోతిరావు పూలే గారి రచనలను, గౌతమ బుద్ధుడి గారి ఆలోచనలను, అదేవిధంగా మిగతా మహనీయుల ఆలోచనలను కూడా మన పిల్లలకు చెప్పే ప్రయత్నం చేయాలి. అదొక్కటే నేను చెప్పాలనుకున్నాను. తెలుగులో చెప్పినా, మరాఠీలో చెప్పినా, ఏ భాషలో చెప్పి.